Welcome to S M tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు గురువారం పదహైదవ తేదీ జనవరి నెల రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం. ఈ వీడియోలో vaddipalli, chintamani టమాటా మార్కెట్లలో టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయలు, నూట పది రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు నూట ఇరవై రూపాయల నుంచి మొదలై రెండు వందలు, రెండు వందల నలభై రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నలభై నుంచి మొదలై మూడు వందలు, మూడు ముప్పై, మూడు వందల యాభై రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు vaddipalli మార్కెట్లో పదహైదు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు ఇవ్వడం జరిగింది, త్రీ ఎయిటీ రూపీస్. నిన్నతో పోల్చుకుంటే మార్కెట్ ఈరోజు ధర ముప్పై రూపాయలు పెరిగింది. ఇక chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు యాభై రూపాయల నుంచి మొదలై నూరు రూపాయల వరకు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు వంద రూపాయల నుంచి మొదలై నూట యాభై, రెండు వందల రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు రెండు వందల నుంచి మొదలై రెండు యాభై, మూడు వందల రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు chintamani మార్కెట్లో పద్నాలుగు కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే మూడు వందల ముప్పై రూపాయలు వేయడం జరిగింది, త్రీ థర్టీ రూపీస్. నిన్నతో పోల్చుకుంటే టాప్ rate పది రూపాయలు పెరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.